హాయ్ హలో నమస్తే అండి అందరికీ. అందరు ఎట్లున్నారు? మంచిగున్నారా? ఈరోజైతే మేము బయటకు వచ్చినాం అబ్బా. మా అక్క వాళ్ళు ఊరి నుంచి వచ్చిర్రని చెప్పాను కదా. వాళ్ళు బయటకి ఎక్కడికన్నా వెళ్దామా అని అంటే వాళ్ళ కోసం అయితే మేము shilparamam వచ్చినాం. ఎందుకంటే మా దగ్గర ఉన్నది శిల్పారామమే కాబట్టి అది చూపిద్దామని అయితే వచ్చిన పిల్లలతో అయితే. ఇక్కడైతే చాలా మంచి బొమ్మలు ఉన్నాయి చెక్క మీద. అసలు ఎట్లా అంటే అట్లా చెక్కిన బొమ్మలు ఉన్నాయి అన్నట్టు. అసలు ఎంత కళ్ళు తిరిగిపోతాయి అన్నట్టు అవన్నీ అయితే చూస్తే. మీరు ఎప్పుడన్నా హైదరాబాద్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా అయితే రాండి. మేము పోతాంటే పోతాంటే తొవ్వలైతే మంచిగా దండలు కమ్మల దుకాణం అయితే కనబడ్డది. ఆడ కనబడంగానే మా పోరగాళ్ళు అయితే తూకుంటారా చూద్దాం పాప పిన్ని అనేసి అయితే అన్నారు. ఆ నుంచి అయితే అట్లా పోయినాము, షాపులు చూసినాము. ఈ నుంచి కొంచెం ఇసుంతంగా రాగానే ఆడ పడవలు నడుపుతారు అన్నట్టు నీళ్ళల్లో. ఆ పడవల కాడికైతే దగ్గరికి పోయి చూసినాము, కానీ పడవలు అయితే ఎక్కలేదు. అటు నుంచి కొంచెం ముంగటికైతే వచ్చినాము. ఆ నుంచి వస్తుంటే వస్తుంటే ఇంకొకటి బొమ్మలు ఈడ అన్నీ మొత్తం మనుషుల బొమ్మలను మించిన, అంటే సేమ్ మన మనిషి ఉన్నాడా బొమ్మనా అని అనే విధంగా ఇందులోనైతే బొమ్మలు ఉంటాయి. ఈ వీడియో ఈ బొమ్మలు అయితే ఇంకో వీడియోలో మీకు అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ మేము తిరిగింది ఒకటే చెప్తున్నా. ఇక్కడికి వచ్చి ఈడ కూడా బొమ్మలే ఉంటాయి. సేమ్ అసలు ఇవి మనుషుల ప్రాణం ఉన్నాయా ప్రాణం లేనియా అనే విధంగానే ఉంటాయి ఇక్కడ బొమ్మలు అయితే. ఇది వచ్చేసి ఇదేందో పేరు ఉన్నది, స్కల్ స్కల్ ఫ్యూచర్ పార్క్ ఏమో ఉంది. తెలుగులోనే రాయలే నా సొంటల కోసం అయితే. నాకు ఇంగ్లీష్ చక్కగా రాదు కాబట్టి మీకు తెలిసిన వీడియో చూస్తారు కదా, స్పెల్లింగ్ మిస్టేక్ ఎక్కువ ఉంటాయి. ఇక్కడ మొత్తం ఇనుప సామాన్తో బొమ్మలు తయారు చేస్తారు. ఆ వీడియో అయితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను నేనైతే. ఇక్కడ నుంచి ఇవన్నీ చూసి అయితే మేము బయటకు వచ్చినాము. ఆ నుంచి వచ్చినాక బయటనే కొంచెం చిన్న పార్క్ లాగా అయితే ఉన్నది. అక్కడ పిల్లలు ఆడుకొని మస్తు ఆటలు ఆడుకునేటివి మస్తు ఉన్నాయి. ఎక్కేటి జారేటి దుంకేటి అన్నట్టు పిల్లలు అయితే ఇక్కడ మస్తు సంబరపడ్డారు. మా అక్క పిల్లలు, నా బిడ్డ కూడా. వీళ్ళు మా అక్క పిల్లలు అన్నట్టు. ఇంతకుముందు అక్క కొడుకు బిడ్డ, ఇందులో ఒక అమ్మాయి నా కూతురు. ఈ ఇక్కడైతే మస్తు మంచిగా అనిపించింది. మేము కూడా ఇక్కడనైతే ఉయ్యాలలు ఊగినాం పిల్లలతోటి, మస్తు సందడి అనిపించింది. వాళ్ళు ఆడుకుంటా అంటే కూడా వాళ్ళు ఇంకా ఇక్కడే ఆడుకుందాం అనేసి అన్నారు. మేమైతే ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది, కాలు కూస్తూనే పోదాం పని అయితే అన్న పిల్లలకైతే అట్లనే చెప్పినాము. ఈ నుంచి కొంచెం ముంగటకు వచ్చినాకైతే ఉయ్యాలలు ఉన్నాయి. ఉయ్యాలలు ఊగక చాలా రోజులు అవుతుంది. చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో ఊగినాం కదా అని ఉయ్యాలలు అయితే ఎక్కినాము. ఉయ్యాలలు ఊగినాము. ఎందుకంటే మేము వచ్చిన టైంకి మంది లేరు కాబట్టి మాకు ఈ ఉయ్యాల దొరికింది, లేకపోతే అసలు దొరకనే దొరకదు. బతిలాడినా కూడా ఎవ్వరు ఇయ్యరు. ఇప్పుడైతే చాలాసేపే ఊగినాం ఉయ్యాల మీద. ఇంకా మా అక్కవాళ్ళతో ఉయ్యాల ఊగింది అయితే మీకు ఇంకో వీడియోలోనైతే చూపిస్తా, ఆ వీడియో కూడా చూడరు. పిల్లలైతే మంచిగా ఎంజాయ్ చేసిర్రు. మా కొడుకు అయితే మంచిగా ఉయ్యాల ఊపబట్టి నా కొడుకే ఉయ్యాల ఊపేది వెనక మరైతే.
ఈ నుంచి కొంచెం ముందటికి వచ్చినాక అయితే కుందేళ్ళు ఉన్నాయి. ఆ కుందేళ్ళని చూసి మా పోరగాళ్ళు అయితే మస్తు సంబరపడ్డారు. అబ్బా ఎంత బాగున్నాయి, మంచిగా మనం కొనుక్కుందామా అని అయితే అన్నది నా బిడ్డ. కానీ ఇక మనం కొనుక్కొని సాదే అంత లేదు, ఎందుకంటే వీటిని మెయింటైన్ చేయడం మనతోటి కష్టమని నేనైతే అనుకున్నా. ఈ నుంచి కొంచెం ముందుకు వచ్చినాకనైతే ఈ జూడూరే మొత్తం అసలు చెక్కతోట చేసిర్రు, ఎంత మంచిగా చేసిర్రో నాకు మస్తు అనిపిస్తుంది ఇటువంటి ఇండ్లు అయితే. ఆ నుంచి వచ్చినాక ఇక్కడ ఒకటి అద్దాల దుకాణం ఉంది, దాని పక్క పంటే బొమ్మల దుకాణం ఉంది. ఇంకా మస్తు వీడియోలు ఉన్నాయి, రేపు ఇంకో వీడియోలు అయితే పెడతా. ఈ నుంచి లోపలికి పోయినాక నాట్యం చేస్తారు లోపల. ఇక తిరిగి తిరిగి ఆస్తి వచ్చింది, మొత్తానికైతే ఇంటికి బయలుదేరినాముల్లా. చూడురే మేమే మొత్తం వచ్చింది అయితే మేమే అన్నట్టు. వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ అయితే ఇర్రి.
బాయ్.
అయ్యా ఆగరాదు, చూస్తూనే ఉన్నారు. మంచిగా మొత్తం వీడియో బాయ్ చెప్పుర్రి.
బాయ్.
మంచిగా పడుతుంది.
పా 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 పా.
ఓ నడు నడు.
మమ్మీ.
గాడు ఉన్నాయి పారి గప్చుప్. గాడు ఉన్నాయి రా గప్చుప్.